స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు బి వరుణ్ తేజ్. నేను ఎంపీపీఎస్ ప్రశాంత్ నగర్ పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాను. ఇది అనకు కనకు వినకు TLM. అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ మూడు కోతుల బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు. అప్పుడు గాంధీజీ మిత్రుడు మహాదేవ దేశాయ్ నవ్వుతూ కనిపించాడు. గాంధీజీ మహాదేవ్ దేశాయ్ భుజం తట్టుతూ, అసలు ఈ మూడు కోతుల బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉన్నదో అన్నాడు. ఈ మూడు కోతులు నా గురువులు అన్నాడు గాంధీజీ. ఈ మూడు కోతులు ఉపదేశాలు ఇస్తున్నాయి. మొదటి బొమ్మ చెడు మాట్లాడవద్దు, రెండవది చెడు చూడకు, మూడవ బొమ్మ చెడు వినకు అని సందేశాన్ని ఇస్తున్నాయి అన్నారు గాంధీజీ. అప్పుడు మహాదేవ దేశాయ్ ఆశ్చర్యచకితుడయ్యాడు. ఇది అనకు కనకు వినకు సందేశం.
Very good claps, very good claps, claps.
ధన్యవాదములు.
Gandhi గారి ఆశ్రమం పేరేమిటి?
సబర్మతి ఆశ్రమం.
గాంధీ గారి మిత్రుడి పేరేమిటి?
మహాదేవ దేశాయ్.
మూడు కోతుల బొమ్మ ఏమి సందేశాన్ని ఇస్తున్నాయి?
చెడు మాట్లాడవద్దు, చెడు చూడకు, చెడు వినకు అని సందేశాన్ని ఇస్తున్నాయి.
క్లాప్స్. Right, very good, బాగుంది.
అందరికీ నమస్కారం. నా పేరు పి మణికంఠ. నేను ఎంపీపీఎస్ ప్రశాంత్ నగర్ పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాను. అది అనకు కనకు వినకు TLM. అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ మూడు కోతుల బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు. అప్పుడు మహా గాంధీజీ మిత్రుడు మహాదేవ్ దేశాయ్ నవ్వుతూ కనిపించాడు. మహాదేవ దేశాయ్ భుజం తట్టుతూ, అసలు ఈ మూడు కోతుల బొమ్మను చూసావా అంటూ ఎంత ఎంత గొప్పగా ఉన్నదో అన్నాడు. ఈ మూడు కోతులు నా గురువులు అన్నాడు గాంధీజీ. ఈ మూడు కోతులు ఉపదేశాలు ఇస్తున్నాయి. మొదటి బొమ్మ చెడు మాట్లాడవద్దు, రెండవది చెడు చూడకు, మూడవ బొమ్మ చెడు వినకు అని సందేశం ఇస్తున్నాయి అన్నారు గాంధీజీ. అప్పుడు మహాదేవ దేశాయ్ ఆశ్చర్యచకితుడయ్యాడు. ఇది అనకు కనకు వినకు TLM సందేశ్. ఇది అనకు కనకు వినకు సందేశం. ధన్యవాదాలు.
Claps, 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 claps. Three, start.
నా పేరు జయలక్షిత్. నేను ఎంపీపీఎస్ ప్రశాంత్ నగర్ పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్నాను. అనకు కనకు వినకు TLM. అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ మూడు కోతుల బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు. అప్పుడు గాంధీజీ మిత్రుడు మహాదేవ దేశాయ్ నవ్వుతూ కనిపించాడు. గాంధీజీ మహాదేవ దేశాయ్ భుజం తట్టుతూ, అసలు ఈ మూడు కోతుల బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉన్నాయో.
చెప్పు.
మహాదేవ దేశాయ్ భుజం తట్టుతూ, అసలు ఈ మూడు కోతుల బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉన్నదో, ఈ మూడు కోతులు నా గురువులు అన్నారు గాంధీజీ. ఈ మూడు కోతులు ఉపదాస్ ఉపదేశాల్ని ఇస్తున్నాయి. మొదటి బొమ్మ చెడు మాట్లాడవద్దు, రెండవది చెడు చూడకు, మూడవ బొమ్మ చెడు వినకు అని ఈ సందేశాన్ని ఇస్తుంది అన్నారు గాంధీజీ. అప్పుడు మహాదేవ దేశాయ్ ఆశ్చర్య.
One two three start.
అందరికీ నమస్కారం. నా పేరు టి జయరాం. ఎంపీపీ ప్రశాంత్ నగర్లో ఐదవ తరగతి చదువుతున్నాను. ఇది అనకు కనకు వినకు TLM. అది సబర్మతి ఆశ్రమం. గాంధీజీ మూడు కోతుల బొమ్మ వైపు దీక్షగా చూస్తున్నారు. అప్పుడు గాంధీజీ మిత్రుడు మహాదేవ్ దేశాయ్ నవ్వుతూ కనిపించాడు. గాంధీజీ మహాదేవ్ దేశాయ్ భుజం తట్టుతూ, అసలు మూడు కోతుల బొమ్మను చూసావా, ఎంత గొప్పగా ఉన్నదో అన్నాడు. ఈ మూడు కోతులు నా గురువులు అన్నాడు గాంధీజీ. ఈ మూడు కోతులు ఉపదేశాలు ఇస్తున్నాయి. మొదటి బొమ్మ చెడు మాట్లాడవద్దు, రెండవది చెడు చూడకు, మూడవ బొమ్మ చెడు వినకు అని సందేశాన్ని ఇస్తున్నాయి అన్నారు గాంధీజీ. అప్పుడు మహాదేవ్ దేశాయ్ ఆశ్చర్యచకితుడు అయ్యాడు. ఇది అనకు కనకు వినకు సందేశం.
Claps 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 claps.
ధన్యవాదములు.
Gandhi గారి ఆశ్రమం పేరేమిటి?
సబర్మతి ఆశ్రమం.
మహాదేవ దేశాయ్ ఎవరి మిత్రుడు?
మహాదేవ్ దేశాయ్ గాంధీజీ.
గాంధీజీ మిత్రుడు. తర్వాత మూడు కోతుల బొమ్మ ఏమని సందేశం ఇస్తున్నది?
చెడు మాట్లాడవద్దు, చెడు వినకు, చెడు చూడకు.
Claps claps claps.